వీటికి కనపడకుండా ఎంత జాగ్రత్తగా ఉన్నా మనల్ని చూసేస్తాయి ఇవి. మనం వాటిని చూసే లోపే అది మనల్ని 10 సార్లు చూసేస్తుంది. చూడు, నన్ను గుర్తుపట్టేసి అలర్ట్ చేస్తుంది వాళ్ళ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి అందరికీ. ఏదో మనకు డేంజర్ అని దానికి తెలుస్తుంది. కాళ్ళు నేలకేసి కొడుతుంది చూడండి. అది సైన్ అన్నమాట పారిపోవడానికి. తోక పైకి లేపేసి కాళ్ళు నేలకేసి కొడుతుంది చూడు, అన్నిటినీ అలర్ట్ చేస్తుంది. వెంటనే పారిపోతాయి అక్కడి నుంచి. ఏదో ప్రమాదం వచ్చిందని ఇమీడియట్గా అక్కడి నుంచి జంప్. చూసారా ఎంత అగ్రెసివ్గా ఉంది అది. వావ్, చూస్తుంది. నేను కదలకుండా సైలెంట్గా ఉన్నాను కదా, అందుకే దానికి అనుమానం వస్తుంది నా మీద. పక్కన ఇంకొక మేల్ deer వచ్చింది. అదైతే కొంచెం కూల్గానే ఉంది, అదేం టెన్షన్ పడట్లేదు. ఫిమేల్ అయితే భయపడుతుంది ఎందుకో మరి. ఏం కాదని చెప్పినట్టుంది అది, అయినా ఇది భయపడుతూనే ఉంది.
నన్ను అటాక్ చేసేదానికి ట్రై చేస్తుంది.